ప్రపంచానికి సవాలుగా మారిన వాతావరణ మార్పు భారత్‌పైనా ప్రభావం చూపనుంది. భూతాపం నాలుగు డిగ్రీలు పెరిగితే దేశ వాణిజ్య రాజధాని ముంబై సగం వరకు అరేబియా సముద్రంలో కలిసిపోనుంది. ఇది ఈ శతాబ్దంలోనే సంభవించవచ్చని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొనాలని సూచిస్తున్నారు.
ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో వస్తున్న పెను మార్పులు భూగోళంపై విపరీత ప్రభావాన్ని చూపుతున్నాయి. కర్బన ఉద్గారాల కారణంగా హిమానీ నదాలు కరుగుతూ సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. ఈ పరిణామం విశ్వవ్యాప్తంగా సముద్రం ఒడ్డున ఉన్న అనేక మహానగరాల మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. భూమిపై గరిష్ట ఉష్ణోగ్రత మరో నాలుగు డిగ్రీల సెల్సియస్ పెరిగితే ప్రపంచవ్యాప్తంగా అనేక ద్వీపాలు, కోస్తా ప్రాంతాలు సముద్రంలో కలిసిపోనున్నాయి. భారత వాణిజ్య రాజధాని ముంబై నగరం కూడా ఇప్పుడు వాతావరణ మార్పులు కారణంగా పెను సవాలు ఎదుర్కొంటోంది. రెండు కోట్ల మందికి పైగా జనాభా కలిగిన ముంబై నగరానికి అంతకంతకు పెరుగుతున్న సముద్రమట్టం పెను ముప్పుగా మారింది. ప్రముఖ కట్టడం గేట్వే ఆఫ్ ఇండియా ఇప్పటికే కొంత భాగం సముద్రంలో మునిగింది. భూ ఉష్ణోగ్రతలు నాలుగు డిగ్రీల సెల్సియస్ పెరిగితే ముంబైలో సగానికి పైగా జనాభాకు అది పెనుముప్పుగా మారనుందని పర్యావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు.
Climate change is a reality. Uh, the Mumbai metropolitan region houses almost twenty-two million uh, people, so uh, at least half of the population is at clear threat. And I don't think the municipal corporations or the politicians are really seized with the kind of threats that we face within this century itself.
కర్బన ఉద్గారాల కారణంగా కాలుష్యం, భూతాపం పెరిగిపోయి ఆర్కిటిక్, అంటార్కిటికాల్లోని హిమానీ నదాలు కరగడానికి, తద్వారా సముద్ర మట్టాలు పెరగడానికి కారణమవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పదిహేను అతిపెద్ద మహానగరాల్లో పదకొండు సముద్రం ఒడ్డునే ఉన్నాయి. ముంబైతో పాటు న్యూయార్క్, టోక్యో తదితర నగరాలకు ముప్పు ఉన్నట్లు పర్యావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. వాతావరణ మార్పుల కారణంగా పెను తుఫానులు, కార్చిచ్చులు వంటి విపత్తులు ఇప్పటికే మానవాళికి సవాలు విసురుతున్నాయి. వర్షాకాలంలో ముంబై మహానగరం ఇప్పటికే ప్రకృతి వైపరీత్యాల దుష్పరిణామాల కారణంగా తీవ్ర నష్టాన్ని చవిచూస్తోంది. అయినా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవడం లేదని నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
We have large uh, slum pockets which are situated in mudflats and in estuaries and uh, are maybe illegal encroachments along the coastline, and uh, these would be the first people to be impacted, and uh, I think it would be at least five percent of the population would be immediately impacted by sea level rise.
पानी का जो लेवल है ना, दिनों दिन बढ़ते जा रहा है और हम लोगों को रहने के लिए बहुत परेशानी हो रही है, बहुत तकलीफ है। इसमें छोटे छोटे बच्चे भी रहते हैं, कभी भी पानी मार देता तो ऐसे ऐसे झोपड़े गिर जाते हैं। हमारे घर घरेलू सामान विमान सब दरिया में बह के चला जाता है। फिर भी हम अब कैसी भी मजबूरी में रहते हैं।
దేశ వాణిజ్య రాజధాని ముంబైలో జనాభా అంతకంతకు పెరుగుతున్న కారణంగా స్థలాల కొరత ఏర్పడి సముద్ర తీరానికి చేరువలో అక్రమ కట్టడాలు ఎక్కువవుతున్నాయి.
వేలాది మంది ప్రజలు ప్రమాదకర పరిస్థితుల్లో జీవనం సాగించాల్సి వస్తోంది. మడ అడవులు చాలా కాలం ముంబైకి సహజసిద్ధ రక్షణగా నిలిచాయి. భారీ అలల కారణంగా ఈ మడ అడవులు సముద్రంలో మునిగిపోయాయి. ఆక్రమణల కారణంగా మడ అడవుల శాతం తగ్గుతూ వస్తోంది. ఇది ముంబై నగరానికి మరింత ప్రమాదకరంగా మారింది. వాతావరణ మార్పులను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో చేపట్టబోయే నిర్మాణాలు ప్రణాళికబద్ధంగా చేపట్టకపోతే ముంబై భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుందని పర్యావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు.